హలో హాయ్ అండి, Sravani mukkala ఛానల్కి welcome to video. ఇదిగోండి, ఈరోజైతే నేనేం చేస్తున్నానో చెప్పండి. మీరైతే పోపును చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఈరోజు మామిడికాయ పులిహోర. అది మామిడికాయ పులిహోర అంటే మామూలుగా మామిడికాయ పులిహోర చేసుకునేదే కదా శ్రావణి అంటారా? కాదండి, అట్లా కాదు. ఈరోజు కొంచెం వెరైటీగా బాస్మతి రైస్తో ట్రై చేసా, చాలా బాగా వచ్చింది మామిడికాయ పులిహోర. ఇదిగోండి, ఇంగువ అవన్నీ వేసి తాలింపు పెడుతున్నాను. జీలకర్ర, అంటే జీలకర్ర ఎక్కువ వాడితే కొంచెం డైజెషన్కి కొంచెం బాగుంటుంది కదా, అందుకని జీలకర్ర వాడుతున్నాను. పసుపు, తాలింపులు, ఇంగువ, కరివేపాకు అన్నీ వేసేసుకుంటున్నానండి. తాలింపు పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని కొంచెం అలా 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 వేపుకొని దోరగా కరివేపాకు బాగా వేగుతున్నాయండి. అసలు బయట ఎండలు మండిపోతున్నాయి, పొయ్యి మీద అవి కూడా ఉడికిపోతున్నాయి తొందరగా. అంతకుముందు చలికాలంలో అయితే ఎంతసేపురా బాబు పొయ్యి కాడ నుంచోవాలి అనిపించిద్ది. ఇప్పుడు ఎండాకాలం అయితే నిమిషాల మీద పని అయిపోతుంది. బయట ఎండ దెబ్బకో పొయ్యి సెగకో తెలియట్లేదు అసలు. ఇదిగోండి, ఇంకా నేను రైస్ అయితే పక్కన వండేసుకొని పక్కన పెట్టేశాను. కొంచెం పలుగ్గా రైసు, పోపు, మామిడికాయ తురుము. నేనైతే కిలో దానికి రెండు కాయలు తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయిందనమాట కిలోకి. చాలా బాగా కుదిరింది పులిహోర మాత్రం బాస్మతి రైస్తో. అంటే చాలా రోజుల నుంచి వండుదాం బాస్మతి రైస్తో ట్రై చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఈరోజు ట్రై చేశాను శ్రీరామనవమి నవమి రోజు. అంటే నేను మామూలుగా చేద్దాంలే అనుకున్నాను. ఉగాది రోజు అయితే గ్యాస్ లేదు, అయిపోయింది, గ్యాస్ బండ్ అయిపోయింది ఉగాది రోజు. అంటే బుక్ చేయడం మర్చిపోయానండి, అందుకని ఇంకా ఉగాది రోజు అయితే నేనైతే ఏం చేయలేదు, మామూలుగా ఉగాది పచ్చడి చేసి దండం పెట్టుకున్నాను. ఇంకా నవమి రోజు రోజైతే ఇక మొత్తం అన్నీ ఆల్ వెరైటీస్ అన్నీ చేశాను. ఇదైతే ఉగాది రోజు మామిడికాయ పులిహోర బాస్మతి రైస్తో చేశాను అని మీకు వీడియో పోస్ట్ చేద్దాంలే, చూస్తారు, శ్రావణి బాస్మతి రైస్తో ఎలా చేసింది అనుకుంటారు కదా అని చెప్పానని మీకు పెడుతున్నాను వీడియో. చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మామిడికాయ తురుము చాలా బాగా కుదిరిందండి. బాయ్.